ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా వాళ్ళ కుటుంబం గురించి ఎన్నిసార్లు ప్రాతినిధ్యం వహించారో, ఇదే రాజంపేట అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఎన్ని వందల ఎకరాల భూమి ఆక్రమించుకున్నారో, ఈరోజు ఇదే రాజంపేట అన్నమయ్య జిల్లా సెగ్మెంట్లో ఈరోజు వాళ్ళు చేసిన అవినీతి పనులు చూసుకుంటూ పోతే ఒక పెద్ద చిట్టా వస్తుంది. ఆ చిట్టాలోంచి వచ్చిందంటే ఫస్ట్ది ఈరోజు మద్యం మాఫియా. ఈరోజు 3,500 కోట్ల మద్యం మాఫియాని చేసి ఈరోజు జైల్లో కూర్చున్నారు మిథున్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తే ఒకసారి మద్యం నిషేధం, మద్యపాన నిషేధం అనే మేనిఫెస్టోలో చెప్పుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేసుకొని ఎన్నికలైన తర్వాత అదే మద్యం మీద అవినీతి చేసి అదే మద్యం, అక్రమ మద్యాన్ని లేకపోతే కల్తీ మద్యాన్ని ప్రజలకు అమ్మి ప్రజల ప్రాణాలను కూడా వాళ్ళు పణంగా పెట్టి ఈరోజు వాళ్ళు వేల కోట్లు సంపాదించుకున్న చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీ నాయకులది. అలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈరోజు మండిపల్లి కుటుంబం గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళకి ఏమాత్రం ఇంకా కామన్ సెన్స్ లేదని మనకు అర్థమైపోతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడే ముందు మీ చరిత్ర ఏందో తెలుసుకోండి. మీరు గత 5 సంవత్సరాలు లేకపోతే గత 20 సంవత్సరాలు రాయచోటి రాజకీయం చేసినప్పుడు ఏం చేశారో తెలుసుకోండి. మీరు చేసిన అవినీతి పనులు బయటకు వస్తున్నాయి కాబట్టి ఈరోజు దాన్ని కాపాడుకోవడానికి మీ ఎగ్జిస్టెన్స్ కోసం మాట్లాడుతున్నారు తప్ప మాట్లాడేదానికి ఒక పద్ధతి పాడలేదని కూడా మనకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేసే ప్రజలు క్షమించే పరిస్థితి లేదు. మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి గురించి ప్రజలకు తెలుసు, మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి కుటుంబం చేస్తున్న ప్రజలకు తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి ప్రజలకు తెలుసు. ఈరోజు సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఈరోజు అన్ని హామీలు నెరవేరుస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి 20 లక్షల ఉద్యోగాల కోసం పనిచేస్తున్నారు. అభివృద్ధిలో భాగంగా ఈరోజు అమరావతి డెవలప్ చేస్తున్నాం, పోలవరం ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నాం. అలాగే చూస్తుంటే పోతే వైజాగ్ ప్రాంతంలో కొన్ని వందల IT కంపెనీలు తీసుకొచ్చి 10 లక్షల ఉద్యోగాలు ఏదైతే మేము ఆ రోజు ప్రామిస్ చేసామో ఆ ప్రామిస్ ఈరోజు కూడా స్టిక్ అయ్యి పని చేస్తున్నాం. అది గవర్నమెంట్ ఉన్న కమిట్మెంట్, నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈరోజు క్యాలిబర్. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ని కామెంట్ చేసే అర్హత వాళ్ళకున్న ఏది లేదని చెప్పి మనకు తెలుసుకోవాలా. మాట్లాడే ముందు నీ స్థాయిని తెలుసుకోవాలా. అదే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని టికెట్ల కోసం కాలు పట్టుకున్న రోజులు మర్చిపోయినట్టున్నారు ఈరోజు రమేష్ కుమార్ రెడ్డి గారు. అది గుర్తు చేసుకోవాలి ఒకసారి. సో దయచేసి మాట్లాడే ముందు మాట్లాడే మాటకి విలువ ఉండాలా. రాజకీయంలో సిద్ధాంతపరంగా రాజకీయాలు చేస్తున్నాం. రాజకీయం చేస్తున్నప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు కామన్. కాకపోతే సిద్ధాంతపరంగా విమర్శలు చేయకుండా ఒక పర్సనల్ అటాక్ చేసి ఒక మనిషిని ఏదో ఉద్దేశపూర్వకంగా కామెంట్లు చేసి వాళ్ళ ఫ్యామిలీని అటాక్ చేసి వాళ్ళ కించపరిచి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. అన్నమయ్య జిల్లాలో, కడప జిల్లాలో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఇలాంటి రాజకీయాలకు ఎక్కడ తావులేదు ఇప్పుడు కూడా. అన్ఫార్చునేట్గా ఏంటంటే గత కొద్ది రోజులుగా ఇలాంటి రాజకీయాలు మొదలైనాయి కాబట్టి అలాంటి రాజకీయాలకి చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టే ముందు, లేకపోతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ముందు, లేకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ చేసే ముందు మనం ఏం మాట్లాడుతున్నాం, మాట్లాడే